Hi, this is Priya. Welcome to జబర్దస్త్ TV, Khammam TV. Kazipet మండలంలోని అన్ని డివిజన్ కేంద్రాలలో, గ్రామాలలో ఆరోగ్య శిబిరాలు నిర్వహించాలి అని CPIM కాజీపేట మండల బాధ్యులు కార్యదర్శి ఓరుగంటి సాంబయ్య కోరారు. పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జంపాల రమేష్ అధ్యక్షతన కాజీపేట కూడలిలో నిర్వహించారు. సమావేశంలో సాంబయ్య మాట్లాడుతూ 2 నెలల నుండి కాలానుగుణ వ్యాధుల కారణంగా అనేక మంది ప్రజలు వ్యాధుల బారిన పడుతున్నారని, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి ప్రమాదకర జ్వరాలతో పాటు సాధారణ వైరల్ ఫీవర్ వంటి జ్వరాలు సామాన్య ప్రజల జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. పార్టీ మండల కమిటీ సభ్యులు బొల్లెపోగు ఇందిరా మాట్లాడుతూ విష జ్వరాలకు ప్రధాన కారణం దోమలు అని, మున్సిపల్ అధికారులు దోమల మందు వేయకపోవడం వల్ల విపరీతంగా దోమలు పెరిగి వాటి ద్వారా వ్యాధులు వస్తున్నాయి అని, శుద్ధి చేసిన నీటిని సరఫరా చేయాలి అని, లేనిచో పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని తెలిపారు ఇందిరా. సమావేశంలో పార్టీ మండల కమిటీ సభ్యులు జంపాల రమేష్, బొల్లెపోగు ఇందిరా, దాసరి అనిత, బొట్టు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శాఖ అరవైలో మా పార్టీ మండల సమావేశం జరిగింది. దీనిలో ముఖ్యమైన విషయం ఏంటంటే విషజ్వరాల కోసం ప్రజలు నానా విధాల కష్టాలు పడతారు. ఉన్నోడు ఏదో ల్యాబ్లోకి వెళ్ళి టెస్టులు చేయించుకుంటూ లేని వాళ్ళందరూ కూడా వేలు వేలు అప్పులు తీసుకొచ్చుకొని ఒకరు ప్రతి ఇంటికి ఇద్దరు జ్వరంతో బాధపడతా ఉంటే అప్పులు చేసి హాస్పిటల్లో చేయించుకుంటూ టెస్టులు చేయించుకుంటున్నారు. అసలు ఈ గవర్నమెంట్ ఏం పట్టి పట్టనట్టుంటారు. మున్సిపాలిటీ వాళ్ళు వాటర్ అంతా అసలు కల్తీ వాటర్ మొత్తం గ్రీన్ కలర్లో ఉంటుంది. అవి తాగితే ప్రజలు ఎట్లుంటారో ఆలోచించారు. ఇంకోటి ఏంటంటే పారిశుద్ధ్య వాళ్ళు చేసి గవర్నమెంట్ వాళ్ళు ప్రజల్లోకి ఇట్లా సమస్యని పరిష్కారం చేసి ఆరోగ్యశ్రీ చేర్పించే దాని నుంచి మండలం నుంచి చేసి కాజీపేట మండల కమిటీ సభ్యులు.
సాధారణ జ్వరంగా మొదలైనటువంటి ఈ జ్వరాలు టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూగా మారి చాలా విష జ్వరాలను బారిన ప్రజలు పడతా ఉన్నారు. వారు సంపాదించిన డబ్బులో ఒక సగం మొత్తం వైద్యానికే ఖర్చు అయిపోతూ ఉన్నది. ఇంటి అద్దెలు కట్టలేక, స్కూలు ఫీజులు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు సరిగా తిండి తినలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏమి పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నది. కూలీనాలు చేస్తే బతికే ప్రజలపై ఈరోజు తాటిపండు మూలిగే నక్కపై పడ్డ విధంగా వారు విలవిలా వాడిపోతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ కాజీపేట మండలంలోని అన్ని వార్డులలో, అన్ని గ్రామాలలో హెల్త్ క్యాంపులు నిర్వహించాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అన్ని రకాల వ్యాధులను ఆరోగ్యశ్రీలో చేర్చి ప్రభుత్వం ఉచితంగా వైద్య పరీక్షలు చేసి వారికి మందులు అందించాలని, అదేవిధంగా వారికి జబ్బు తక్కువ నయం అయ్యే వరకు కూడా పౌష్టికాహారం ప్రభుత్వమే సరఫరా చేయాలని ఈ రకంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. లేనిచో రాబో కాలంలో సిపిఎం పార్టీ కాజీపేట మండల కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. నా పేరు ఓరుగంటయ్య, కాజీపేట మండల ఇన్ఛార్జ్ కార్యదర్శి. ఈరోజు సిపిఎం కాజీపేట మండల సమావేశం కాజీపేట సెంటర్లో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా ప్రజా సమస్యలను ఈ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. గత 2 నెలల నుండి ఈ కాజీపేట మండలంలో అనేక రకాలుగా